హాయ్ అండి, నమస్తే. Welcome to అమ్మ వంట. అమ్మ వంటలో ఈరోజు దసరా నవరాత్రులలో తొమ్మిది రకాల ప్రసాదాలు సింపుల్గా అండ్ ఈజీగా ఎలా చేసుకోవచ్చో చూద్దామండి. ముందుగా కట్టె పొంగలి ప్రసాదంని ఎలా చేసుకోవచ్చో చూద్దామండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి వన్ కప్ దాకా పెసరపప్పుని యాడ్ చేసుకోండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టి మంచి కమ్మటి వాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. Five to ten minutes లో ఫ్లేమ్లో గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పెట్టుకోండి. ఏ కప్పుతో అయితే పెసరపప్పుని తీసుకున్నామో అదే కప్పుతో వన్ కప్ రైస్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ పెసరపప్పు బియ్యంలోకి వాటర్ని యాడ్ చేసి రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకోవాలి. పెసరపప్పు బియ్యంని కడిగిన తర్వాత స్టవ్ మీద ఒక పెద్ద గిన్నెని పెట్టుకొని ఏ కప్పుతో పెసరపప్పు బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో ఆరు కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. తర్వాత ఇందులోకి వన్ టీ స్పూన్ దాకా మిరియాలు యాడ్ చేసుకోండి. పొంగు వచ్చేంత వరకు మూత పెట్టి హై ఫ్లేమ్లో మరిగించండి. ఎసరు వచ్చాక పెసరపప్పు ఇంకా బియ్యంని వేసి ఒకసారి కలుపుకొని మంటని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ మూత పెట్టి మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. బియ్యం పెసరపప్పు మెత్తగా ఉడికిన తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించండి. ఇప్పుడు ఇంకొక బర్నర్ మీద ఒక గిన్నె పెట్టుకొని త్రీ టు ఫోర్ టీ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి కరిగిన తర్వాత ఇందులోకి వన్ టీ స్పూన్ దాకా ఆవాలు యాడ్ చేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. అండ్ అలాగే రెండు పచ్చిమిరపకాయలు ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక కొద్దిగా కరివేపాకు అలాగే కాజులని వేసి ఫ్రై చేసుకోండి. తర్వాత హాఫ్ టీ స్పూన్ దాకా మిరియాలు వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకోండి. ఒకసారి మొత్తం కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ తాలింపుని ఉడికించుకున్న పొంగల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఈ తాలింపు మొత్తం కలిసేటట్టుగా బాగా మిక్స్ చేసుకోండి. అంతేనండి, కట్టె పొంగలి చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. దసరా నవరాత్రుల్లో మీరు కూడా మొదటి రోజు ఈ కట్టె పొంగలిని ఇలా ఈజీగా ప్రిపేర్ చేసి అమ్మవారికి ప్రసాదంగా పెట్టి మీరు కూడా టేస్ట్ చేసి మీకు ఎలా కుదిరిందో నాతో కామెంట్ చేసి షేర్ చేయండి. చింతపండు పులిహోర ప్రసాదం తయారు చేసుకోవడానికి ముందుగా రైస్ కుక్ చేసుకోవడానికి కోసం ఒక పెద్ద గిన్నెను తీసుకొని అందులోకి వన్ గ్లాస్ రైస్ వేసుకోండి. రైస్ని రెండు మూడు సార్లు వాటర్ యాడ్ చేసి బాగా వాష్ చేసుకోండి.
ఇప్పుడు ఇందులోకి ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో మూడు గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి వన్ టీ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకోండి. మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉడికించండి. నెక్స్ట్ ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఒక పిడికెడు చింతపండుని తీసుకొని ఇందులోకి వేడి వాటర్ని యాడ్ చేసి ఒక పది నిమిషాల పాటు నాననివ్వాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి మనం నానబెట్టుకున్న చింతపండుని ఇలా ఒక స్ట్రెయినర్ తీసుకొని ఇందులోకి వాటర్తో సహా చింతపండుని వేసి ఇలా చూపిస్తున్న విధంగా రబ్ చేస్తే అడుగుకి ఇలా చింతపండు గుజ్జు మొత్తం ఇలా వచ్చేస్తుంది. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి చింతపండు రసం మాడిపోకుండా దగ్గరికి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మనకి కన్సిస్టెన్సీ చిక్కగా పేస్ట్ లాగా రావాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ ఉప్పు అండ్ అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపుని వేసుకోండి. ఇప్పుడు ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేసుకోండి. మొత్తం అంతా కూడా ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన ఉంచండి. రైస్ ఉడికిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని పొడి పొడిగా చేసుకొని పెట్టుకోవాలి. ఈ రైస్ మొత్తం ఒక బేషన్లోకి తీసుకొని పెట్టుకోండి. రైస్ అంతా చల్లారిన తర్వాత మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న చింతపండు పేస్ట్ని రైస్లో వేసి బాగా కలుపుకొని పక్కనుంచుకోండి. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టీ స్పూన్ ఆవాలు అండ్ అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి టూ టేబుల్ స్పూన్ల పల్లీలని వేసుకోండి. అలాగే ఇందులోకి రెండు మూడు మిరపకాయలు ఇలా కట్ చేసుకొని వేసుకోండి. అండ్ అలాగే ఇందులోకి కొంచెం కరివేపాకుని యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి కాజులని వేసుకోండి. రెండు ఎండుమిర్చిని వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసి మొత్తం ఒకసారి ఫ్రై చేసుకోండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ తాలింపుని మనం ఆల్రెడీ చింతపండు పేస్ట్ని కలిపేసి పెట్టుకున్న రైస్లోకి వేసేయండి. వేసి బాగా కలపండి. అంతా కలిసేటట్టుగా కలుపుకున్న తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకోండి. కొత్తిమీరని వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా అన్నీ కలిపేసుకున్న తర్వాత అమ్మవారికి నైవేద్యంగా పెట్టేసుకోవచ్చు.
మూడవ రోజు అమ్మవారికి కొబ్బరన్నాన్ని ప్రసాదంగా పెడతారండి. ఫస్ట్ దీనికోసం పచ్చి కొబ్బరిని తీసుకొని దాన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి పొడిలో నుండి హాఫ్ కప్ వరకు పక్కకు తీసి పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి కొన్ని వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి ఇలా ఫిల్టర్ చేసి కొబ్బరి పాలని తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని అందులోకి వన్ గ్లాస్ వరకు రైస్ని వేసి వాటర్ యాడ్ చేసి బాగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో రెండు గ్లాసుల వరకు కొబ్బరి పాలని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసి కుక్కర్ మూత పెట్టి హై ఫ్లేమ్లో టూ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కకి దించుకొని ప్రెజర్ అంతా పోయిన తర్వాత మూత తీసి చల్లారనివ్వాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి వన్ టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని వేసుకోండి. నెయ్యి కరిగిన తర్వాత ఇందులోకి వన్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర అండ్ అలాగే వన్ టీ స్పూన్ దాకా పచ్చిశనగపప్పు అండ్ వన్ టీ స్పూన్ దాకా మినపప్పు, రెండు మూడు పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసుకొని వేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఎండుమిర్చి అండ్ అలాగే కొంచెం కరివేపాకు వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి హాఫ్ టీ స్పూన్ మిరియాలు అండ్ కాజులను వేసి ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఇందులోకి మనం ఆల్రెడీ పక్కకి తీసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి పొడిని యాడ్ చేసుకొని ఒక టూ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. తర్వాత ఇందులోకి మనం ఆల్రెడీ ఉడికించుకొని పొడి పొడిగా చేసుకుని పెట్టుకున్న రైస్ని యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోండి. అంతా బాగా కలిసేటట్టుగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు దించి సర్వ్ చేసుకోండి. ఇలా రెడీ చేసిన కొబ్బరన్నాన్ని అమ్మవారికి ప్రసాదంలా పెట్టేసుకోవచ్చు. నాలుగవ ప్రసాదం అల్లం మినపగారెలు. ముందుగా దీనికోసం మనం మినప్పప్పుని నానపెట్టుకోవాలండి. ఒక బౌల్ తీసుకొని అందులోకి వన్ గ్లాస్ వరకు మినుములని తీసుకొని బాగా వాష్ చేసి మళ్ళీ కొన్ని వాటర్ యాడ్ చేసి ఫోర్ టు ఫైవ్ అవర్స్ వరకు నానబెట్టుకోవాలి. మినప్పప్పు నానిన తర్వాత ఇందులో ఉండే వాటర్ మొత్తం తీసేసి పక్కనుంచుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి రెండు ఇంచుల అల్లంని ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకొని నెక్స్ట్ ఇందులోకి ఒకటి లేదా రెండు పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేసుకోండి. అండ్ అలాగే ఇందులోకి కొద్దిగా కరివేపాకు అండ్ కొత్తిమీరని యాడ్ చేసి గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి నానబెట్టుకున్న మినపప్పుని కూడా యాడ్ చేసి గట్టిగా గ్రైండ్ చేసుకోండి.
ఒకవేళ అవసరమైతే ఇందులోకి వన్ టు టూ టీ స్పూన్ల దాకా వాటర్ని యాడ్ చేసి గ్రైండ్ చేసుకోండి. ఇలా గట్టిగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి పెట్టుకోండి. అలాగే మిగతా పప్పుని కూడా గ్రైండ్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి చిటికెడు వంట సోడా అండ్ అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా చూపిస్తున్న విధంగా సర్క్యులర్ మోషన్లో ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు బీట్ చేసుకోండి. ఇప్పుడు ఒక చిన్న గిన్నెని తీసుకొని అందులోకి వాటర్ని యాడ్ చేసి కొంచెం పిండి తీసుకొని వాటర్లో వేసి చూడండి. పిండి పైన వాటర్లో తేలుతున్నట్టయితే ఈ పిండి గారెల కరెక్ట్ కన్సిస్టెన్సీలోకి వచ్చినట్టు. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి చేతికి కొంచెం వాటర్తో తడుపుకొని కొంచెం కొంచెం పిండిని ఇలా తీసుకొని ఇలా హోల్ పెట్టుకొని ఆయిల్లో డ్రాప్ చేసేయండి. వడలని ఇలా వేసిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. One side golden brown colour వచ్చాక ఇంకో సైడ్కి టర్న్ చేసుకొని two sides golden brown colour వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసి పెట్టుకోండి. అలాగే మిగతా పిండిని కూడా ఇలా ఈ ప్రాసెస్లో వడలని తయారు చేసుకోవచ్చు. అంతే అండి, చాలా ఈజీగా పైనుండి క్రిస్పీగా లోపల మెత్తగా ఎంతో టేస్టీగా ఉండే అల్లం గారెలు రెడీ. ఇలా ప్రిపేర్ చేసి అమ్మవారికి ప్రసాదంలా ఈ అల్లం గారెలు పెట్టుకోవచ్చండి. ఐదవ రోజు దద్దోజనం ప్రసాదంని అమ్మవారికి నైవేద్యంగా పెడతారండి. ముందు దీనికోసం వన్ కప్ రైస్ని కుక్కర్లో వేసి రెండు మూడు సార్లు బాగా వాష్ చేసి మళ్ళీ ఇందులోకి రైస్ మెత్తగా అవ్వడానికి ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నామో అదే కప్పుతో టూ కప్స్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టి హై ఫ్లేమ్లో టూ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. టూ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ప్రెజర్ అంతా పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి ఇలా చూపిస్తున్న విధంగా రైస్ని మెత్తగా మ్యాష్ చేసుకొని పెట్టుకోండి. తర్వాత ఇందులోకి ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నామో అదే కప్పుతో వన్ కప్ వరకు పాలని యాడ్ చేసుకోండి. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని వేరే ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి పెట్టుకోండి. రైస్ కొంచెం చల్లారిన తర్వాత ఇందులోకి ఒకటిన్నర కప్పుల వరకు పెరుగుని వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసి తర్వాత మొత్తం అంతా బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది ఇలా చూపిస్తున్న విధంగా ఉండాలండి. ఇప్పుడు మనం దీనికోసం తాలింపుని ప్రిపేర్ చేసుకోవాలండి. తాలింపు కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి వన్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి వన్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ శనగపప్పు, వన్ టీ స్పూన్ మినపప్పు, వన్ టీ స్పూన్ దాకా మిరియాలు అండ్ అలాగే కొంచెం కరివేపాకు, అలాగే రెండు ఎండుమిర్చిని వేసి వీటిని కొంచెం ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి ఈ తాలింపుని దద్దోజనంలోకి ట్రాన్స్ఫర్ చేసి బాగా మిక్స్ చేసి సర్వ్ చేసుకోండి. అంతేనండి, దద్దోజన ప్రసాదం రెడీ. ఇలా చేసిన దద్దోజనంని అమ్మవారికి ప్రసాదంలా పెట్టేసుకోవచ్చండి. ఆరవ ప్రసాదం రవ్వ కేసరి. ముందుగా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులోకి ఫోర్ కప్స్ వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. ఈ వాటర్ని రోలింగ్ బాయిలింగ్ అయ్యేంత వరకు మరిగించండి. ఇప్పుడు వేరొక బర్నర్ మీద ఒక ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్లోకి వన్ టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని వేసుకోండి. నెయ్యి హీట్ అయిన తర్వాత ఇందులోకి డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోండి. వీటిని లో ఫ్లేమ్లో ఫ్రై చేయండి. గోల్డెన్ షేడ్ వచ్చిన తర్వాత ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం నెయ్యిని యాడ్ చేసుకొని వన్ కప్ వరకు రవ్వని వేసుకోవాలి. ఈ రవ్వని ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఫ్రై చేస్తున్న రవ్వలోకి మనం ఆల్రెడీ వేడి చేసి పెట్టుకున్న వాటర్ని కొద్ది కొద్దిగా వేస్తూ మిక్స్ చేసుకోవాలి. మనం ఇక్కడ వేడి వాటర్ని యాడ్ చేస్తున్నాం కాబట్టి రవ్వ గడ్డలు కట్టకుండా స్మూత్గా మిక్స్ అయిపోతుంది. ఇలా నీళ్లు వేసిన తర్వాత లో ఫ్లేమ్లో టూ టు త్రీ మినిట్స్ పాటు ఉడకనిస్తే రవ్వ ఈ వాటర్తో సాఫ్ట్గా ఉడికిపోతుంది. ఆ తర్వాత ఇందులోకి షుగర్ని యాడ్ చేసుకోవాలి. ఏ కప్తో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో వన్ అండ్ హాఫ్ కప్ దాకా చక్కెరని తీసుకుంటే స్వీట్నెస్ సరిపోతుంది. స్వీట్ కొంచెం ఎక్కువ తినాలి అనుకునే వాళ్ళు టూ కప్స్ దాకా యాడ్ చేసుకోవచ్చు. షుగర్ యాడ్ చేసిన తర్వాత షుగర్ మొత్తం మెల్ట్ అయ్యేటట్టుగా కలుపుకోండి. ఈ షుగర్ మొత్తం కరిగేంత వరకు లో ఫ్లేమ్లో టూ టు త్రీ మినిట్స్ వరకు ఉడికించండి. షుగర్ మొత్తం మెల్ట్ అయిన తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ యాలకుల పౌడర్ని యాడ్ చేసుకోండి. కలర్ఫుల్గా కనిపించడం కోసం ఫుడ్ కలర్ని యాడ్ చేస్తున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్. ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకొని మనం ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోండి. కొంచెం నెయ్యిని కూడా యాడ్ చేసి వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసేయండి. అంతే అండి, సాఫ్ట్ అండ్ యమ్మీ రవ్వ కేసరి రెడీ. పండగ రోజున మీరు కూడా ఈ రవ్వ కేసరిని తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి.
ఏడవ ప్రసాదం కదంబం. ఒక కుక్కర్ని తీసుకొని అందులోకి వన్ గ్లాస్ వరకు రైస్ని యాడ్ చేసుకోండి. అదే గ్లాస్తో హాఫ్ గ్లాస్ వరకు తొగరపప్పుని యాడ్ చేసుకోండి. ఇందులోకి వాటర్ని యాడ్ చేసుకొని రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి రెండున్నర నుండి మూడు గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. ఈ పప్పు ఇంకా బియ్యంని ఒక థర్టీ మినిట్స్ పాటు నాననివ్వండి. ఇప్పుడు ఒక చిన్న గిన్నెను తీసుకొని అందులోకి చింతపండు వేసి వాటర్ యాడ్ చేసి ఒక పది నిమిషాల పాటు నాననివ్వండి. ఇప్పుడు ఒక కుక్కర్ని తీసుకొని అందులోకి మనం వెజిటేబుల్స్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ముందుగా రెండు నుంచి మూడు బెండకాయలు ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత నాలుగైదు చిక్కుడుకాయలు ఇలా పెద్దగా కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత ఒక పెద్ద ఆలు ఇలా పీసెస్గా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. అరకప్పు వరకు పచ్చి బఠానీని యాడ్ చేసుకోండి. రెండు వంకాయలు ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. పది పన్నెండు వరకు ములక్కడ ముక్కలు ఇలా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోండి. రెండు క్యారెట్ ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. హాఫ్ కప్ వరకు ఫ్రెంచ్ బీన్స్ ని యాడ్ చేసుకోండి. కొంచెం కాలీఫ్లవర్ ని కూడా యాడ్ చేసి ఇవన్నీ వేసిన తర్వాత ఇందులోకి వెజిటేబుల్స్ మునిగేటట్టు వాటర్ ని యాడ్ చేసి రుచికి సరిపడా ఉప్పు వేసి కుక్కర్ మూత పెట్టి వన్ విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. నెక్స్ట్ ఇప్పుడు మనం ఆల్రెడీ నానబెట్టుకున్న బియ్యం పప్పులోకి రుచికి సరిపడా ఉప్పు వేసి కుక్కర్ మూత పెట్టి హై ఫ్లేమ్లో ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా వెజిటేబుల్స్ అన్నీ కుక్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని పెట్టుకోండి. నాలుగు నుండి ఐదు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ప్రెజర్ అంతా పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి నెయ్యి లేదంటే ఆయిల్ని వన్ టేబుల్ స్పూన్ దాకా యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోకి వన్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే వన్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు అండ్ అలాగే వన్ టీ స్పూన్ మినపప్పు వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి రెండు పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసుకొని వేసుకోండి. అండ్ అలాగే ఇందులోకి ఎండుమిర్చి, కొంచెం కరివేపాకుని యాడ్ చేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఒక టమాటాని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ఆల్రెడీ కుక్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ని యాడ్ చేసుకోండి. ఇవి కొంచెం ఆయిల్లో ఫ్రై అయ్యాక ఇందులోకి మనం వన్ టేబుల్ స్పూన్ వరకు సాంబార్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. అండ్ అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు పసుపుని వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ వరకు కారం. వీటన్నిటిని యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం ఆల్రెడీ నానబెట్టుకున్న చింతపండు రసంని వేసి బాగా మిక్స్ చేసుకోండి. చింతపండు రసం వేసిన తర్వాత ఒక టూ టు త్రీ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో ఉడకనివ్వండి. ఇప్పుడు ఇందులోకి వన్ టీ స్పూన్ బెల్లంని యాడ్ చేసుకోండి.
బెల్లం కరిగిన తర్వాత ఇందులోకి మనం ఆల్రెడీ కుక్ చేసి పెట్టుకున్న పప్పన్నంని యాడ్ చేసి అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. రుచికి సరిపడా ఉప్పు వేసి చివరిగా ఇందులోకి కొత్తిమీరని కూడా యాడ్ చేసి స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకి దించేయండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే కదంబం ప్రసాదం రెడీ. ఇలా చేసిన ప్రసాదంని అమ్మవారికి నైవేద్యంగా పెట్టేసుకోవచ్చండి. ఎనిమిదవ ప్రసాదం పరమాన్నం ఎలా తయారు చేయాలో చూద్దాం. దీనికోసం ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని అందులోకి వన్ గ్లాస్ వరకు రైస్ని యాడ్ చేసుకోండి. బియ్యం వేశాక వాటర్ని యాడ్ చేసుకొని రెండు మూడు సార్లు బాగా వాష్ చేసి ఇందులోకి ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో మూడు గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఒక అరగంట పాటు ఈ రైస్ని నానబెట్టండి. థర్టీ మినిట్స్ పాటు రైస్ నానిన తర్వాత స్టవ్ ఆన్ చేసి ఈ గిన్నెని పెట్టుకోండి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ బియ్యాన్ని మెత్తగా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ మెత్తగా ఉడికించుకోండి. రైస్ ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా మెత్తగా అన్నం ఉడికిన తర్వాత ఇందులోకి ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో ఒకటిన్నర గ్లాస్ తురిమిన బెల్లాన్ని వేసుకోండి. బెల్లం వేసిన తర్వాత మొత్తం అంతా కరిగేటట్టుగా కలుపుకోవాలి. బెల్లం అంతా కరిగిన తర్వాత ఇందులోకి వన్ గ్లాస్ వరకు చిక్కటి పాలు వేసుకోవాలి. పాలు వేసిన తర్వాత మొత్తం అంతా కలిసేటట్టుగా కలుపుకొని ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు యాలకుల పౌడర్ని అండ్ అలాగే వన్ టేబుల్ స్పూన్ కొబ్బరి పొడిని కూడా యాడ్ చేసి ఒక్కసారి మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకి దించుకోండి. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి వన్ టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని యాడ్ చేసుకోండి. నెయ్యి హీట్ అయిన తర్వాత ఇందులోకి కాజు అండ్ కిస్మిస్లని యాడ్ చేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి వీటిని పరమాన్నంలో వేసి మిక్స్ చేసుకోండి. అంతే అండి, ఎంతో రుచిగా ఉండే బెల్లం పరమాన్నం రెడీ. ఇలా చేసిన ఈ పరమాన్నం ప్రసాదంని మనం అమ్మవారికి ప్రసాదంలా పెట్టేసుకోవచ్చు. మనం చెయ్యబోయే తొమ్మిదవ ప్రసాదం సేమియా పాయసం. స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకొని అందులోకి వన్ టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని యాడ్ చేసుకోండి. నెయ్యి కరిగిన తర్వాత ఇందులోకి డ్రై ఫ్రూట్స్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ అనేది మన ఇష్టం అండి. నేను ఇక్కడ బాదం, కాజు, బ్లాక్ కిస్మిస్ని యూజ్ చేస్తున్నాను. వీటన్నిటిని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు అదే కడాయిలో వన్ కప్ వరకు సేమియాని వేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
సేమియా ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఏ కప్పుతో అయితే సేమియా తీసుకున్నామో అదే కప్పుతో టూ కప్స్ దాకా వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఈ సేమియాని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మెత్తగా కుక్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. సేమియా మొత్తం ఇలా ఉడికిపోయిన తర్వాత ఇందులోకి మనం షుగర్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ముప్పావు కప్పు దాకా చక్కెరని యాడ్ చేస్తున్నానండి. షుగర్ వేసిన తర్వాత షుగర్ మొత్తం కరిగేటట్టుగా మొత్తం కలుపుతూ కరిగించుకోండి. షుగర్ మొత్తం కరిగిన తర్వాత ఇందులోకి మనం పాలు యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ త్రీ కప్స్ దాకా కాగబెట్టి చల్లార్చిన పాలను వేస్తున్నాను. ఈ సేమియా పాయసం చల్లారిన తర్వాత కూడా గట్టి పడకుండా ఉండాలంటే వన్ కప్ సేమియాకి టూ కప్స్ వాటర్ అండ్ అలాగే త్రీ కప్స్ దాకా పాలు, టోటల్ ఫైవ్ కప్స్ దాకా తీసుకుంటున్నామండి. అప్పుడు సేమియా జ్యూసీగా బాగుంటుంది. పాలని యాడ్ చేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించండి. ఇది కొంచెం లైట్గా చిక్కబడుతుంది. ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చినప్పుడు ఇందులోకి వన్ టీ స్పూన్ వరకు యాలకుల పౌడర్ని అండ్ అలాగే మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని ఇందులోకి వేసుకొని మిక్స్ చేసి సర్వ్ చేసుకోండి. ఎంతో టేస్టీగా ఉండే సేమియా పాయసం రెడీ. చల్లారిన తర్వాత కూడా సేమియా కన్సిస్టెన్సీ అనేది గట్టిగా అవ్వదండి. సేమియా పాయసాన్ని ఇలా మెజర్ చేసి చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అండ్ గట్టిగా కాకుండా ఉంటుంది. ఇలా చేసిన సేమియా పాయసాన్ని అమ్మవారికి ప్రసాదంలా పెట్టేసుకోవచ్చు. ఈ తొమ్మిది రకాల ప్రసాదాలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. అండ్ అలాగే ఇలాంటి సింపుల్ రెసిపీస్ కోసం అమ్మ వంట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.